Hello friends, welcome to Fast Jobs Telugu YouTube channel. ఈరోజు IDFC FIRST Bank నుంచి ఒక సూపర్ జాబ్ నోటిఫికేషన్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. జాబ్ రోల్ ఏంటి అంటే సేల్స్ మేనేజర్. ఈ పోస్ట్ మనకి అఫిషియల్‌గా ఒక 1 అవర్ బ్యాకే అఫిషియల్‌గా లింక్డ్ఇన్‌లో పోస్ట్ అయింది. సో, ఇప్పటి వరకు ఎవరూ పోస్ట్ చేయలేదు దీని మీద వీడియో. ఫస్ట్ టైం నేనే పోస్ట్ చేస్తున్నాను. సో, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే గనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం జాబ్ డీటెయిల్స్‌లోకి వెళ్తే గనుక ఇది మనకి లొకేషన్ వచ్చేసి Kurnool, Andhra Pradesh లో ఈ జాబ్ స్పాట్ అయింది ఫ్రెండ్స్. సో, మీకు ట్రైనింగ్ ఎవ్రీథింగ్ సేమ్ లొకేషన్ Kurnool లోనే ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇక్కడ వర్కింగ్ లొకేషన్ మాత్రం ఆల్ ఓవర్ పాన్ ఇండియా అని మెన్షన్ చేశారు. సో, మీరు వన్స్ జాబ్ వచ్చిన తర్వాత, మీ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి జాబ్ వచ్చిన తర్వాత మీ లాంగ్వేజ్, మీ స్పీకింగ్ లాంగ్వేజ్‌ని బట్టి, మీకు ఫ్లెక్సిబిలిటీని బట్టి అండ్ జాబ్ రిక్వైర్మెంట్‌ని బట్టి మీకు ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడ జాబ్ వస్తే అక్కడికి మీరు ఆ జాబ్ లొకేషన్‌కి వెళ్ళి వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో, ఇది మనకు తెలుసు కదా! IDFC FIRST Bank అనేది రీటైల్ బ్యాంక్. ఇది కంప్లీట్‌గా full time job opportunity friends. On site job opportunity. So, మీరు బ్యాంకుకి వెళ్ళి వర్క్ చేయాల్సి ఉంటుంది. సో, ఈ రోల్ పూర్తిగా కస్టమర్ ఇంటరాక్షన్‌పై ఆధారపడి ఉంటుంది. అంటే మీరు కొత్త కస్టమర్లని తీసుకురావడం, ముఖ్యంగా LFRMR కేటగిరీలోని కస్టమర్లని అక్వైర్ చేయాలి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు IDFC first బ్యాంక్‌కి కస్టమర్స్ ఉంటారు కదా! సో, వాళ్ళతో కాల్స్ మాట్లాడడం ద్వారా, ఇంటరాక్ట్ అవ్వడం ద్వారా వాళ్ళ క్వాలిటీని చెక్ చేసి, సో, రిటెన్షన్‌కి, సో, అంటే ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ కానీ వాళ్ళు రెన్యూవల్ చేసుకునేలాగా మంచి ర్యాపో బిల్డ్ చేసుకొని మీరు వర్క్ చేయాలన్నమాట. యాజ్ ఎ మేనేజర్‌గా. మీకు కంప్లీట్ ట్రైనింగ్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో, ఈ ఎలాంటి వర్క్స్ ఉంటాయి అనేది మనం ఒకసారి చూద్దాం. సో, బ్యాంక్ ప్రొడక్ట్స్ కస్టమర్లకు వివరించి వాటికి సరిపోయే సొల్యూషన్స్ ఇవ్వాలన్నమాట. సో, ఏవేవి ఎగ్జిస్టెన్స్‌లో ఉన్నాయి అనేది మీకు క్లియర్‌గా అర్థమయ్యేలాగా కస్టమర్స్‌కి చెప్పగలగాలి. సో, మీకు గనుక మంచి communication, not just English, local language కూడా, ఇప్పుడు బ్యాంక్‌లో బ్యాంక్ అకౌంట్ తీసుకునే వాళ్ళు తెలుగు పీపుల్ కూడా ఉంటారు కదా! సో, వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు ఆ ఫీచర్స్ అన్నీ చెప్పగలిగే ఆ కేపబిలిటీ మీకుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంది. యూజర్స్‌తో, కస్టమర్స్‌తో ఇంటరాక్ట్ అయ్యేనంటే గనుక మీరు ఈ జాబ్‌కి అప్లై చేయండి. ఇక్కడ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ గురించి మనం చూస్తే గనుక క్లియర్‌గా కస్టమర్ అక్విజిషన్ అన్నారు. అంటే మీరు న్యూ లీడ్స్‌ని జనరేట్ చేయాలి. అండ్ టార్గెట్స్‌కి విల్లింగ్‌గా ఉండాలి. సో, బ్యాంక్ సైడ్ jobs అంటేనే మనకి టార్గెట్స్ ఉంటాయి కదా జనరల్లీ.
Này của em có
and customer అవసరాలని మీరు అర్థం చేసుకొని వాళ్ళకి బెస్ట్ ప్రొడక్ట్స్‌ని సజెస్ట్ చేసే నైపుణ్యం మీకు ఉండాలన్నమాట.
And complaints, bank user issues ఏమైనా ఉన్నా అవి హయ్యర్ టీమ్స్‌కి మీరు ఎస్కలేట్ చేసేలాగా ఉండాలి. అండ్ క్వాలిటీ సోర్సింగ్, నిజమైన విలువైన కస్టమర్లను మాత్రమే మీరు తీసుకురావగలగాలి. అంటే ఒక మేనేజర్ పొజిషన్‌లో ఉండాలి అనంటే గనక సో, ఇవన్నీ ఉండాలి. అంటే మీకు మోస్ట్‌లీ వీటి మీద అన్నిటి మీద ట్రైనింగ్స్ ఇస్తారు. Almost 2 months or 2.5 month మీకు ట్రైనింగ్సే ఉంటాయి. వన్స్ మీరు జాబ్ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయితే మీకు అసెస్మెంట్ లింక్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ అసెస్మెంట్ మీరు క్లియర్ చేశారు అనంటే మీకు హెచ్ఆర్ కాంటాక్ట్ అవుతారనమాట. Further training details, onboarding details everything తను చెప్తుంది. సో, ఇది ఒక మేనేజర్ పొజిషన్ రోల్ కాబట్టి సో, ఎక్స్‌పీరియన్స్ ఏమైనా ఉండాలా అని చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా! సో, ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారు అంటే 0 to 4 years experienced most welcome అని చెప్పారనమాట. సో, ఫ్రెషర్స్‌ని కూడా వీళ్ళు హైర్ చేసుకుంటున్నారు. సో, జూనియర్ టీమ్ మెంబర్స్‌కి గైడెన్స్ ఇవ్వాలి. కస్టమర్ సెంట్రిక్ మైండ్‌సెట్‌తో పనిచేయాలి. So, digital rules, association, automation ఉపయోగించి పనిని ఈజీ చేయాలి. టాలెంటెడ్ టీమ్ మెంబర్స్‌ను రిటైన్ చేయడంలో సహాయపడాలి. సో, ఇక్కడ మేనేజర్ పొజిషన్ కాబట్టి మీరు ఒక టీమ్‌ని లీడ్ చేసే పొజిషన్‌లో ఉంటారు. మోస్ట్‌లీ ఆ ప్యారలల్‌గా ఆ రెస్పాన్సిబిలిటీస్‌తో పాటు ఒక టీమ్ హ్యాండ్లింగ్ కూడా మీకు రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ జాబ్ రోల్‌లో. సో, ఇక్కడ మనం అనుకున్న విధంగానే జీరో ఎక్స్‌పీరియన్స్ అంటే ఫ్రెషర్స్ కూడా ఈ జాబ్‌కి అప్లై చేయొచ్చనమాట. If in case మీకు సేల్స్, కస్టమర్ సర్వీస్ లేదా బ్యాంకింగ్‌లో ప్రీవియస్‌గా ఏదైనా ఎక్స్‌పీరియన్స్ ఉంటే మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుందని చెప్తున్నారు. సో, మేజర్‌గా మీకు కావాల్సిన skills best communication skills. Not only English, both local language and basic English ఉంటే సరిపోతుంది. అండ్ కస్టమర్ హ్యాండ్లింగ్ స్కిల్స్ ఉండాలి. సో, టఫ్ కస్టమర్స్ వచ్చినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయాలి, ఎంత పేషెన్స్‌తో ఉండాలన్న స్కిల్ తెలిస్తే సరిపోతుంది. అండ్ టార్గెట్ మైండ్‌సెట్‌తో ఉండాలి. టార్గెట్ ఓరియెంటెడ్‌గా ఉండాలి. ఆబ్వియస్‌లీ సేల్స్ అండ్ బ్యాంకింగ్ సెక్టార్‌లో సో, మనం మంచిగా ఓవర్ వర్క్ చేసుకున్న టార్గెట్స్ అచీవ్ చేసినా మనకి కంపేర్ టు మనకి అదర్ జాబ్ రోల్స్ మనకి సాలరీ కన్నా ఇన్సెంటివ్సే ఎక్కువ వస్తూ ఉంటాయి. సో, ఆ ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారనమాట. సో, ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ లింక్ ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఇది అఫీషియల్‌గా లింక్డ్ఇన్‌లో స్పాట్ అయింది. మీరు జస్ట్ అప్లై now మీద క్లిక్ చేశారు అనంటే మీకు డైరెక్ట్‌గా అప్లికేషన్ ఫార్మ్ ఓపెన్ అవుతుంది. మీ రెజ్యూమే అప్‌లోడ్ చేసి బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేశారంటే సరిపోతుంది. అండ్ అందరూ గమనించండి, ఈ ఉద్యోగానికి గ్రాడ్యుయేషన్ మాత్రమే అవసరం. ఎక్స్‌పీరియన్స్ లేకున్నా అప్లై చేయొచ్చు. మీకు సేల్స్ అండ్ కస్టమర్ ఇంటరాక్షన్‌పై ఇంట్రెస్ట్ ఉంటే ఇది మీకు ఒక మంచి అవకాశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి job updates కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.